తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గారు, కాశీలో శ్రీ కామాక్షి నిత్యాన్నదాన ఆశ్రమ నిర్వాహకులు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అన్నపూర్ణే సదా పూర్ణే శంకరః ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. మాతా చ పార్వతీదేవి పితాదేవో మహేశ్వరః బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వాముల వారికి, శ్రీ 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 విధుశేఖర భారతీ తీర్థ మహాస్వాముల వారికి, కంచికామకోటి పీఠాధిపతులు శ్రీ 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 విజయేంద్ర సరస్వతి మహాస్వాముల వారికి ప్రణామములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, ద్వాదశ రాశుల్లో ఒకటైన తులారాశికి ఈ 2024 సంవత్సరం ఏ విధంగా ఉంది? అనుకూల పరిస్థితులు, అలాగే పరిస్థితులు అనుకూలించడానికి వాళ్ళు చేయవలసిన పరిహారాల గురించి కాస్త తెలియజేయండి.
ముందుగా వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులకి 2024 ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, తులారాశి వారికి 2024 సంవత్సరంలో ఎటువంటి శుభ ఫలితాలు, అశుభ ఫలితాలు కలుగుతాయి, వాటి నుంచి అధిగమించడానికి ఏ విధమైనటువంటి చర్యలు చేపట్టాలనే విషయాల్ని క్లుప్తంగా తెలియజేసుకుందాం. ముందుగా ప్రేక్షకులు గమనించాల్సిన అంశం ఏంటంటే, చాలామందికి సందేహం, ఉగాది సందర్భంగా ఉగాది టు ఉగాది వరకు రాశుల ఫలితాలు చెప్పుకునే ఆచారం కదా, మరి కొత్తగా 2024 జనవరి నుంచి చెప్పుకునే ఆచారం ఏమిటి అనేటువంటి సందేహం రావచ్చు. గమనించాల్సిన అంశం ఏంటంటే, ధర్మశాస్త్రం ఏం చెప్పబడుతుందంటే, ప్రపంచమంతా ఒక విషయం గురించి ఇదే అని నిర్ధారణ చేసినప్పుడు అది కూడా శాస్త్ర సమ్మతమే అని చెప్పబడుతుంది. కాబట్టి ప్రపంచమంతా జనవరి 1వ తారీఖు నుంచి 2024 సంవత్సరం ప్రారంభమవుతుందనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని, ఇవి కేవలం జనవరి 1వ తారీఖు నుంచి డిసెంబర్ 31వ తారీఖు వరకు 2024 సంవత్సరం పూర్తిగా ఈ ఆంగ్ల సంవత్సరం సందర్భంగా చెప్పుకునేటువంటి రాశి ఫలితాలు, గ్రహాల యొక్క సంచారం జనవరి 1 నుంచి డిసెంబర్ 31వ తారీఖు వరకు ఉన్నటువంటి స్థితిగతులను బట్టే మనం చెప్పుకుంటున్నాము. కాబట్టి గమనించాల్సిన అంశం ఏంటంటే, నవగ్రహాల్లో అత్యంత దీర్ఘకాలిక గ్రహాలు గురువు, శని, రాహువు, కేతువు. గురువు ఒక్కొక్క రాశిలో సంవత్సరం పాటు, శని 2.5 సంవత్సరాల పాటు ఒక్కొక్క రాశిలో, అలాగే రాహుకేతులు చెరి 1.5 సంవత్సరాల పాటు ఒక్కొక్క రాశిలో సంచారం చేస్తూ ద్వాదశ రాశుల మీద ప్రభావాన్ని చూపుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క గురువు మేషరాశిలో 1 మే వరకు ఉంటాడు, 2 మే నుంచి డిసెంబర్ 31వ తారీఖు వరకు వృషభ రాశిలో, అలాగే శని ఈ 2024 మొత్తం కూడాను కుంభరాశిలో సంచారం, రాహుకేతువులు మీన కన్యా రాశుల్లో 2024 సంవత్సరం అంతా కూడా సంచారం జరుగుతుంటుంది. 21 అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు కూడా కుజుడు ప్రధానంగా కర్కాటక రాశిలో సంచారం చేస్తూ సంబంధించినటువంటి ఫలితాలను నిర్దేశన చేస్తున్నారు. కాబట్టి తులారాశి వారికి సంబంధించినటువంటి అత్యంత రాజయోగ ప్రదుడైనటువంటి శని యొక్క ప్రభావం సంపూర్ణంగా ఉన్నటువంటి కారణం చేత తలచిన పనులన్నీ కూడా మే 2వ తారీఖు లోపల చక్కగా చక్కబెట్టుకుంటారు. ఏదేదైతే పనులు కొత్తగా చేసుకోవాలి, కొత్త కొత్త పనులు చేసుకొని దానిలో అభివృద్ధి పొందాలని అనుకున్నట్లయితే మే 2 లోపలనే వాటికి సంబంధించినటువంటి పనులన్నీ కూడా పూర్తి చేసుకొని ముందడుగు వేసినట్లయితే గ్రహాల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండడం మంచి జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ప్రధానంగా తులారాశి వారికి చెప్పొచ్చేటువంటి అంశం ఏంటంటే వివాహానికి సంబంధించిన ప్రయత్నాలన్నీ కూడా కొలిక్కి వస్తాయి. మే 2వ తారీఖు లోపల గనక ప్రయత్నాలు చేసుకున్న వాటిలో జీవితంలో భవిష్యత్తులో చక్కటి జీవిత భాగస్వామి లభించేటువంటి అవకాశం ఉంటుంది. భాగస్వామ్య వ్యాపార సంస్థల్లో ఉన్నటువంటి వాళ్ళు కుటుంబంలో ఆనందకరమైనటువంటి జీవితాన్ని పొందుతారు. భాగస్వాముల నుంచి సరైనటువంటి సహకారాలు సకాలంలో రావడం వలన అనుకున్నటువంటి విధంగా ఫలితాలు పొందేటువంటి అవకాశం ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారికి ఉంటుంది. గమనించుకున్నట్లయితే రాహు యొక్క కేతుల యొక్క ప్రభావము ఈ యొక్క తులారాశి వారికి కొంత అనుకూలము, కొంత అనుకూలము లేని కారణం చేత ప్రధానంగా చేసేటువంటి ప్రతి ప్రయత్నంలో కొన్ని ఆటంకాలు అనేటువంటివి సాధారణంగా ఉంటాయి. అయితే శత్రువులపై విజయము, కోర్టు న్యాయవాద సంబంధించినటువంటి విషయాల్లో తీర్పు అనుకూలం మీకుండడం, అలాగే శ్రమకు తగినటువంటి ప్రతిఫలాన్ని ఈ మే 2వ తారీఖు వరకు కూడాను ప్రతి వ్యాపారము, వృత్తి, ఉద్యోగంలో ఉన్నవారు పొందేటువంటి అవకాశాలు ఉంటాయని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే విద్యా వ్యవస్థల్లో ఉన్నటువంటి వాళ్ళు, కళాశాల, స్కూల్ యాజమాన్యంలో ఉన్నవాళ్ళు, ఉపాధ్యాయులు ఉన్నవాళ్ళు, అలాగే బంగారు వ్యాపారంలో ఉన్నటువంటి వాళ్ళు, సంబంధించి ఆహార ఉత్పత్తులు FMCG రంగంలో ఉన్నవారు, restaurant and boarding and lodging వ్యవస్థలో ఉన్నటువంటి వారికి అందరికీ కూడాను అనుకూలమైనటువంటి సమయం. కొత్త కార్యాచరణతో నూతన వ్యాపార విస్తరణ చేయాలనుకునేటువంటి వాళ్ళకి అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి సినిమా ఇండస్ట్రీస్ రంగంలో ఉన్నటువంటి వారికి అనుకూలమైనటువంటి సమయం. కొత్త ప్రాజెక్టులు వచ్చి తద్వారా అనుకూలమైనటువంటి విధానంతో ముందడుగు వేస్తూ చక్కటి ప్రజాదరణ పొందేటువంటి విధంగా మీకు కొన్ని కొన్ని ప్రాజెక్టులు లభిస్తాయి. ధన రాబడి ఇబ్బడి ముబ్బడిగా పెరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే ప్రధానంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి చక్కటి శుభ ఫలితాలు పొందుతారు. దైవానుగ్రహం సంపూర్ణంగా ఉండడం మంచిది ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు. మే 2 వరకు కూడాను చక్కగా జరిగేటువంటి అవకాశం ఉంది. కొన్ని కొన్ని పనులలో కష్టాలు, ఇబ్బందులు, అడ్డంకులు ఉన్నప్పటికీ కూడా ప్రధానంగా 90% వరకు అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. అయితే ప్రధానంగా ఈ యొక్క తులారాశి వారికి మే 2 వరకు కూడాను ఆహార నియమాలు పాటించేటువంటి అవకాశాలు తప్పనిసరి అని చెప్పవచ్చు. ఎందుకంటే బరువు పెరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత స్వీట్ తినాలనేటువంటి కోరిక ఎక్కువగా ఈ తులారాశి వారికి మే 2 వరకు ఉంటుంది. ఇక తులారాశిలో టైం 2 జోన్లో 2 మే నుంచి 31 డిసెంబర్ వరకు కూడాను గురువు వృషభ రాశిలోకి సంచారం చేస్తూ తులారాశికి అష్టమ స్థానంలో సంచారం జరుగుతుండడం ఇది కొద్దిగా ఇబ్బందికర పరిస్థితులు. ఏదేమైనప్పటికీ కూడా తులారాశి వారికి శని అత్యంత రాజయోగప్రదుడై యోగాన్ని కలగచేస్తూ ఉన్నప్పటికీ కూడాను గురువు యొక్క ప్రభావం అష్టమ స్థానంలో ఉండడం వల్ల ప్రధానంగా కొంత అదృష్టము దగ్గర దాకా కొన్ని ప్రయత్నాలు, అనగా ఇంతకు మే 2 వరకు కూడా చేసిన ప్రతి ప్రయత్నం విజయవంతం అవ్వడం, మే 2 నుంచి డిసెంబర్ వరకు కూడాను ప్రధానంగా చేసేటువంటి ప్రయత్నంలో 2-3 సార్లు పని చేస్తే తప్ప ఫలితాన్ని పొందలేనటువంటి పరిస్థితి అనేటువంటిది ఉంటుంది. ప్రధానంగా హెరిడిటీగా వచ్చేటువంటి షుగర్, బీపీ సంబంధించినటువంటి వ్యాధులు, క్యాన్సర్ సంబంధించినటువంటి వ్యాధుల్లో కొంతమందికి బయటపడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఈ తులారాశిలో జన్మించినటువంటి వారికి ఉంటాయని చెప్పొచ్చు. ప్రధానంగా గమనించుకున్నట్లయితే ధనపరమైనటువంటి చిక్కులు ఈ తులారాశి వారికి మే 2 నుంచి అక్టోబర్ వరకు ఎక్కువగా ఉంటాయని చెప్పొచ్చు. ధనానికి ఎక్కువగా కష్టపడాల్సినటువంటి పరిస్థితి అనేటువంటిది ఉంటుంది. గమనించుకున్నట్లయితే ప్రధానంగా గృహ సంబంధమైనటువంటి విషయాల్లో ఈ మే 2 తర్వాత కొంత చిక్కులు ఏర్పడడం, తల్లిగారి ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాల్సినటువంటి సమయం మే 2 తర్వాత అని చెప్పవచ్చు.
గృహాల అమ్మకాలు, కొనుగోలుకు సంబంధించినటువంటి విషయాల్లో జాగ్రత్తలు పాటించాలి. ఏదైనా మీది అనుకున్నటువంటి వస్తువు మీ చేయి జారిపోయేటువంటి అవకాశం మే 2వ తారీఖు తర్వాత ఏర్పడేటువంటి అవకాశం ఉన్నదని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే ప్రధానంగా ధనానికి సంబంధించినటువంటి చేయి ప్రయత్నాలన్నీ కూడాను కొంతవరకు ఇబ్బందికరంగా మారుతాయని చెప్పవచ్చు. అనవసరమైనటువంటి వ్యయము మే 2 తర్వాత అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక టైం 3 జోన్లో చూసుకున్నట్లయితే 21 అక్టోబర్ నుంచి 31 డిసెంబర్ వరకు కూడా ఈ తులారాశి వారికి అత్యంత గడ్డు కాలం అని చెప్పవచ్చు. కారణం, చేసేటువంటి వృత్తి ఉద్యోగంలో నష్టాలు అనేటువంటివి ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగ బదిలీలు అనుకున్నటువంటి ప్రదేశానికి కాకుండా నిరాశపరిచే విధంగా ఉద్యోగ బదిలీలు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఉద్యోగాన్ని కోల్పోయేటువంటి అవకాశం 21 అక్టోబర్ నుంచి 31 డిసెంబర్ వరకు ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించాల్సినటువంటి పరిస్థితి. అలాగే ఆత్మ న్యూనత ప్రభావం, నేను ఏ చేయలేకపోతున్నాను, నా వల్ల కాదు అనేటువంటి యొక్క సెల్ఫ్ పిటి అనేటువంటిది మీకు 21 అక్టోబర్ నుంచి మీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కోల్పోవడం వల్ల పోతుంది. కాబట్టి 21 అక్టోబర్ నుంచి ధైర్యాన్ని పొందేటువంటి ప్రయత్నం చేసుకుంటూ మిమ్మల్ని మీరు ఉత్తేజపరచుకుంటూ ఈ తులారాశి వాళ్ళు కనుక 21 అక్టోబర్ నుంచి కనుక ప్రయాణం ముందుకు సాగినట్లయితే తప్పకుండా విజయం మీరే పొందుతారని చెప్పవచ్చు. ప్రధానంగా 21 అక్టోబర్ నుంచి ఇటు తులారాశికి ఎంత శని యోగకరుడైనప్పటికీ కూడాను గురు శనుల యొక్క గురు కుజుల యొక్క ప్రభావము తులారాశి వారికి 21 అక్టోబర్ నుంచి అధికంగా మీరు దుష్ప్రభావాన్ని పొందుతారు. తద్వారా గృహంలో మానసికమైనటువంటి ప్రశాంతత కోల్పోతారు. గృహాలు కానీ వాహనాలు కానీ అమ్మకాలు చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. మీ యొక్క ఆస్తి ఏదైతే ఉంటుందో మీ చేయి జారిపోయేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే తాత ముత్తాతల నుంచి సంక్రమిస్తున్నటువంటి హెరిడిటీగా వచ్చేటువంటి ఆస్తుల విషయంలో మీకు అనుకూలంగా తీర్పు రాకపోవడం మిమ్మల్ని కొంత నిరాశపరిచేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎన్నో ఏళ్ల నుంచి పరిష్కారం కానటువంటి సమస్య మీకు అనుకూలంగా లేకపోవడం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఏదైనా పరిష్కారం చేసుకోవాలి అనుకుంటే మే 2 లోపలనే చేసుకునే ప్రయత్నం చేయండి. తద్వారా మీకు అనుకూలమైనటువంటి స్థితి ఉంటుందని చెప్పవచ్చు. ఇక తులారాశి వారికి గమనించుకున్నట్లయితే ప్రధానంగా సంతానపరమైనటువంటి ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయి. సంతానం అభివృద్ధి రాకపోవడం, సంతానం మాట వినకపోవడం అనేటువంటి 21 అక్టోబర్ నుంచి మీరు కొంత గమనించవచ్చు. ప్రధానంగా విద్యార్థులకి అనుకూలమైనటువంటి సమయం మే 2 వరకు. అలాగే విదేశీ విద్య, విదేశీయానానికి సంబంధించిన ప్రయత్నాలన్నీ కూడా కొలిక్కి వస్తాయి. ఏది ఏమైనప్పటికీ కూడాను ఉన్నతమైనటువంటి చదువులు చదువుకోవాలనుకుంటే 21 అక్టోబర్ లోపలనే వాటికి సంబంధించినటువంటి ప్రణాళికను రూపొందించుకోండి. 2030 అనగా 2031 డిసెంబర్ 2024 వరకు కూడా 21 అక్టోబర్ నుంచి అనుకూలమైనటువంటి సమయం కాదు. కాబట్టి జాగ్రత్తలు పాటించాల్సినటువంటి పరిస్థితి ఎంతైనా ఉందని చెప్పొచ్చు. కాబట్టి ఏతావతా చెప్పొచ్చేది ఏంటంటే తులారాశి వారికి అద్భుతమైనటువంటి సమయం మే 2 వరకు, మధ్యమంగా ఉండేటువంటి సమయం మే 2 నుంచి 21 అక్టోబర్ వరకు, 21 అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు ఆ 2.5 నెలల పాటు జాగ్రత్తలు పాటిస్తూ వ్యాపార విస్తరణ కానీ, లేకపోతే అధిక పెట్టుబడి పెట్టి విదేశీ యానము, విదేశీ ప్రయత్నాలు కానీ, లేకపోతే ఏదైనా స్పెక్యులేషన్ రంగంలో ఉన్నటువంటి వారికి కానీ అనుకూలమైనటువంటి సమయం కాదు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారు తులారాశిలో 21 అక్టోబర్ నుంచి నష్టాలు చవి చూస్తారు. కాబట్టి జాగ్రత్తలు పాటించాల్సినటువంటి పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ కూడాను శుభమైనటువంటి సమయం మే 2 వరకు ఉంది. కాబట్టి మీ యొక్క ప్రణాళిక ఏదైతే ఉంటుందో, మీ యొక్క కోరికలు ఏవైతే ఉంటాయో గట్టిగా ఈ మే 2 లోపల ప్రయత్నం చేస్తే గ్రహాల యొక్క అనుకూలము మీకు సమృద్ధిగా ఉండడం కారణం చేత మీకు అన్ని కూడాను విజయాలు పొందుతారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
మరి గురుగారు, ఈ సంవత్సరం అంతా అనుకూలించాలి అంటే తులారాశి వాళ్ళు ఏ దైవాన్ని ఆరాధిస్తే మంచిది అంటారు?
తులారాశి వారు ప్రధానంగా ఈశ్వర ఆరాధన చేసినట్లయితే ఈ యొక్క సంవత్సరం అంతా కూడాను ఆనందకరమైనటువంటి జీవితాన్ని పొందుతారు. కాబట్టి ప్రతిరోజు కూడాను రావి చెట్టు చుట్టూ శివాయ నమః అంటూ 27 ప్రదక్షిణలు చేసి ఉత్తరం వైపున ఫేస్ పెట్టి శివ అష్టోత్తరాన్ని 5 సార్లు పారాయణం చేయండి. ఏ సమస్య వచ్చినా మీ సంకల్పం నెరవేరాలని, దేవతానుగ్రహం పొందాలి, ఆత్మశక్తి లోపిస్తుంది, స్వయం కృషితో పైకి రావాలనుకునేటువంటి ప్రతి వ్యక్తి కూడాను నిజాయితీగా కష్టపడుతూ ఫలితాన్ని పొందలేకపోతున్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క శివారాధన చెప్పినటువంటి విధంగా పాటిస్తూ నార్త్ ఫేస్ అనగా ఉత్తరం వైపు ఫేస్ పెట్టి శివ అష్టోత్తరాన్ని 5 సార్లు పారాయణం చేయడం, ఈ విధంగా ఒక 27 రోజుల పాటు చేసినట్లయితే తప్పకుండా మీకు శీఘ్రగతిన ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు. అలాగే వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో మీ యొక్క సంకల్పం ఈ 2024 సంవత్సరంలో అద్భుతంగా రాణించాలి, మీకు అనుకున్నటువంటి పనులు నెరవేరాలనేటువంటి సదుద్దేశంతో మా పీఠం ఆధ్వర్యంలో ప్రతి నెల 21 రోజుల పాటు సంకల్ప సిద్ధి హోమాలు కార్యక్రమాలు అనేటువంటి జరపబడతాయి. అలాగే తండ్రి వైపు 7 తరాలు, తల్లి వైపు 4 తరాలు ఏవైనా దుర్మరణాలు ఉన్నానగా road accident, fire accident, suicide attempt, నదిలో బావిలో పడి చనిపోవడం, ఇంట్లోంచి వెళ్ళిపోవడం, లివర్ ఫెయిల్, కిడ్నీ ఫెయిల్, క్యాన్సర్తో చనిపోవడము, బ్రహ్మచారి లేదా కన్యగా చనిపోవడము, పిండ ప్రదానాలు చేయలేకపోవడము, అలాగే అల్పాయుష్తో 60 సంవత్సరాల లోపల ఏ విధంగా చనిపోయిన వాటిని పితృదోషము అని అంటారు. కాబట్టి ఇట్టి పితృదోషము లేదా పితృశాప నివారణకి మా పీఠం ఆధ్వర్యంలో ప్రతి నెల సశాస్త్రీయముగా నిజాయితీగా చక్కగా పితృదోష నివారణ పూజలు జరిపించడం జరుగుతుంది. అలాగే కాశీలో మా సొంత భవనం శ్రీ కామాక్షి నిత్యాన్నదాన ఆశ్రమంలో ప్రతినిత్యము శివబంధువులకి అన్నదాన కార్యక్రమం జరపబడుతుంది. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు మీ పెళ్లి రోజున కానీ, మీ పుట్టినరోజున కానీ మీ యొక్క సంతోషాన్ని మీ కుటుంబ సభ్యులు, స్నేహితులతో పాటు కాశీలో ఉన్నటువంటి శివబంధువులతో కూడా పంచుకోదలిస్తే కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి అన్నదాన సంబంధించిన వివరాల్ని తెలుసుకోవచ్చు.
అలాగే అదృష్ట సంఖ్య, అదృష్ట వారం కూడా తెలియజేయండి గురుగారు తులారాశి వారికి.
తులారాశి వారికి అదృష్ట సంఖ్య 5, అదృష్ట వారము బుధవారము, శనివారము.
ధన్యవాదాలు గురుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.